కృష్ణకి ముకుంద మీద బాగా అనుమానం వస్తుంది. అసలు ముకుందనే ఈ కేసు వెనకాల ముఖ్య కారకురాలు అన్నట్టయితే అర్థమవుతుంది. అయినా భవానీ అత్తయ్యకి ముకుంద పెళ్లి చేయాలని ఉంది. భవానీ అత్తయ్యకి కాకుండా ఇంకెవరికో ఉంది, ఎవరు వాళ్ళు అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఈ భవానీ రేపటి నుంచి ఇంకా మురారి ముకుందుల పెళ్లి పనులు స్టార్ట్ చేయాలి, నలుగు పెట్టాలి, పసుపు దంచండి అన్నట్టు చెప్తూ ఉంటుంది అనమాట. ఆ మాటతో కృష్ణ మురారి ఒకసారిగా షాక్ అయిపోతారు. రేవతికి అయితే గుండె పగిలే అంత షాక్ అయిపోతుంది. కానీ దేవ్ ఏం చేస్తాడంటే, ఏంటో కృష్ణ జీవితంలో ఇక మురారి ఉండడు, అసలు వాళ్ళిద్దరు ఇంకా కలవరు అన్న పదం వింటేనే నాకు అన్నం కూడా సహించట్లేదు, ఒక ముద్ద కూడా నోట్లో పెట్టుకోలేకపోతున్నానని అయితే చెప్తూ ఉంటే కృష్ణ దేవ్ చేతికి ఉన్న ఉంగరం అయితే చూస్తుంది. ఆ ఉంగరం గుర్తు శ్రీధర్ మొహం మీద ఉన్న గుర్తు ఒకటే అవడంతో కృష్ణ ఒకసారిగా షాక్ అయిపోతుంది. మొత్తం నిజాలు కన్ఫర్మ్ అయితే చేసుకుంటుంది. ఈ దేవే ఆ శేఖర్ అన్న నిజం కృష్ణకి తెలిసిపోతుంది. ఆ విషయం మురారికి కూడా తెలిస్తే ముకుంద మురారిల పెళ్ళి ఆగిపోతుంది. అన్ని నిజాలు బయటపడిపోతాయి. ముకుంద నిజ స్వరూపం కూడా ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది.